అందరికీ నమస్తే. ఈరోజు ravi hybrid seeds వారి కాకర విత్తనం krishna అనే వెరైటీని ఈరోజు చూడ్డానికి వచ్చాము. అయితే ఈరోజు డేట్ వచ్చేసి ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు అండి. ravi hybrid seeds వారి krishna అనే వెరైటీని ఈరోజు చూడ్డానికి వచ్చాము. ఇక్కడ ప్లేస్ వచ్చేసి రాతన, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లాలోని. మీ పేరండి?
జగదీష్.
జగదీష్, చాకలి జగదీష్ వారి పొలంలో ఉన్నాము. ఇప్పుడు ఈయన వచ్చేసి ముప్పై సెంట్ల దాకా వేసారండి. సుమారుగా ఇప్పటికి ఐదు నుంచి ఆరు కటింగ్లు తెంపారు. అయితే కొద్దిగా టాలరెన్స్ విధంగా చూసుకుంటే కొద్దిగా తెగులు కూడా బాగానే తట్టుకొని మంచి దిగుబడినిచ్చే రకం ఇది. ఇంకో విషయం వచ్చేసి కాపు దగ్గర దగ్గర కాపు ఉండి కాయ కూడా మార్కెట్లో మంచి కలర్ ఉండి నాణ్యత ఉండి మార్కెట్లో మంచి ధర పలికే అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు చూడొచ్చు మీరు, టోటల్ ప్లాట్ కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. చూడొచ్చు, కాపు కూడా దగ్గర దగ్గర కాపు. ఈ వెరైటీ వచ్చేసి మార్కెట్లో మంచి రేటు కలిగి ఉండి కోత కోతకు మూడు రోజులు వ్యవధిలోనే కోత, అంటే కోత ఈరోజు తెంపితే రెండు రోజులు వదిలేసి మళ్ళీ మూడో రోజుకి కటింగ్ వస్తూ ఉందండి. కటింగ్ వస్తుంది. దయచేసి రైతులందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మామూలు కంపెనీ ఈ వేరే కంపెనీలు వేస్తే సుమారుగా వారం రోజులు కటింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ravi hybrid seeds వారి krishna అనే కాకర విత్తనం వేసుకున్నట్లయితే రైతులు మూడు రోజులకు ఒకసారి కటింగ్ తెం తెంపుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మీకు ఎక్కువ దిగుబడి వచ్చి మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. దయచేసి అందరు రైతులందరూ కూడా krishna అనే ravi hybrid seeds వారి krishna అనే వెరైటీని వేసుకొని మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నామండి. ఇదే విషయాన్ని మన రైతు మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే. జగదీష్.
జగదీష్. ఏ ఊరండి?
రాతన,
రాతన. ఏ మండలము?
తుగ్గలి మండలం.
తుగ్గలి మండలం. ఓకే, మొబైల్ కొద్ది కింద పెట్టేసండి. ఓకే, ఎట్లుంది అన్న ఇప్పుడు? ఏ ఏ వెరైటీ వేసినారు మీరు ఇది?
మేము వచ్చేసి రవి స్వీట్స్ వేసినాం.
ravi seeds. ఏది krishna అనే వెరైటీ?
krishna.
ఎట్లుందండి ఇప్పుడు మీకు వెరైటీ?
పంట దిగుబడి బాగా వస్తుంది.
బాగా వస్తుందంటే ఎట్లా కటింగ్ ఎన్
కటింగ్ వచ్చేసి మూడు రోజుల వరకు, మూడు రోజుల తర్వాత పాత కటింగ్ చేస్తుంది.
వస్తుంది. మార్కెట్లో ఏ విధంగా పోతుంది రేటు?
మంచి రేటు పోతుంది.
మంచి రేటు పోతుందా? అంటే మేము చెప్పడం వల్ల మీరు అంటున్నారా, లేకపోతే మీకు ఖచ్చితంగా మార్కెట్ రేటు పోతుందా?
అయ్యా లేదు, ఖచ్చితంగా రేటు బాగా పోతుంది.
ఆహ్, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రైతులకి ప్రతి రైతుకి ఈ విషయము ఈ వీడియో చేరుతదండి. ఎందుకంటే మనం చెప్పినట్లు ఉండకూడదు విషయం.
ఇవాళ పంట దిగుబడి బాగా వస్తుంది
ఎందుకంటే రైతులు ఈ విషయాన్ని ఇప్పుడు మీ మిమ్మల్ని చూసి రైతులు వేరే రైతు వాడతారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకొని మార్కెట్‌లో ఏ ఏ విధంగా పోతుంది రేటు?
రేట్ వచ్చేసి ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు పోతుంది రేటు.
రేటు అంటే రేటు విషయం పక్క పెట్టండి. అంటే ఈరోజు ఉండే రేటు మరుసటి రోజు ఉండదు.
తగ్గుదల రావచ్చు.
కానీ మార్కెట్‌లో మన వెరైటీతో పోల్చుకుంటే ఆహ్, ఆహ్, వేరే వెరైటీలతో పోల్చుకుంటే మన వెరైటీ ఎట్లా పోతది?
బాగా పోతుంది కాయ, మంచి రేటు పోతుంది.
అంటే మంచి రేటు పోతదా? అంటే సెల్లింగ్ బాగా అయితది.
సెల్లింగ్ బాగా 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 వచ్చుకుంటున్నారు.
మా వ్యాపారస్తులు మీ దగ్గరకొచ్చి కొంటారు బాగా. నిజమా అది?
నిజం నిజం, రియాలిటీ రియాలిటీ.
ఆహ్, రియాలిటీ గదా! ఆహ్, మరి కాయ ఎట్లుంటది నాణ్యత?
కాయ నాణ్యత బ్రహ్మాండంగా ఉంది.
అంటే గట్టిగా గట్టిదనం గాని, అంటే కాయ పైన ముళ్ళు ఎట్లా ఉంటాయి?
కానీ బాగుంది.
ఎందుకంటే కాయ ము కాయ పైన ముళ్ళు ఉంటే కొద్దిగా ఎక్కువ రోజులు దిగువ ఆహ్, నిలువ ఉంటది.
నిలువ ఉంటుంది, నిజంగా ఉంటుంది.
అది నిజంగా ఉంటదా? ఆ! సరే, సరే అండి. ఇప్పుడు మీరు ఇది krishna ravi hybrid seeds వారి ఆహ్, ఇది ఆహ్, కాకర వేయడం వల్ల మీరు ఎలా ఉన్నారు?
బాగా సంతోషంగా బాగా వస్తుంది.
సంతోషంగా ఉన్నారా? అయితే రైతులకి ఏం చెప్తారు మరి ఇప్పుడు మీరు?
రైతు ఈ పంట మళ్ళీ వేసుకో చేసుకొని మంచి దిగుబడి కానీ వస్తుంది.
రైట్, రైట్. Thank you అండి. సరే. కాయలు చూపియండి ఒకసారి.